कौन करेगा? देश की रक्षा कौन करेगा? कौन करेगा? राम लक्ष्मण जानकी, जय बोलो हनुमान की। राम लक्ष्मण जानकी, जय बोलो हनुमान की। जय श्री राम, जय जय श्री राम, जय गोमाता। మన ఇందూర్ ఎమ్మెల్యే శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గారు మన శ్రీరామదూత గోకుల గోశాల రాజపోషకులు. ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా వారి చేయి పడకుండా ఏ కార్యక్రమం కూడా కాదు. అందరూ ముద్దుగా ధన్పాల్ అన్న అని పిలుస్తారు, సూర్యన్న అని పిలుస్తారు. వీరు చేయి పడకుండా ఎక్కడ కూడా ఏ కార్యక్రమం కాదు. ఒకసారి గట్టిగా అందరూ తప్పట్లు కొట్టండి, గట్టిగా కొట్టండి. ధన్యవాదాలు ఇచ్చిన అవకాశాన్ని బట్టి. జై శ్రీరామ్.
गौ माता की, गौ माता की। గో సంరక్షణ మహాపాదయాత్ర కాశ్మీర్ నుండి కన్యాకుమారి. మనకు ఆ మాట వింటేనే ఎంతో ఆనందం ఉంటుంది, ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. అఖిల భారత గోసేవా ఫౌండేషన్ అధ్యక్షులు ఈ పాదయాత్ర చేస్తున్న బాలకృష్ణ గురుస్వామికి పాదాభివందనం చేస్తూ, అదేవిధంగా హిందూ ధర్మం కోసం ఎల్లప్పుడూ ఏ సభలో ఎప్పుడు ఏది మాట్లాడినా కానీ హిందుత్వము గోసేవ గురించి మాట్లాడే మనందరి మనసులు అంటే మనసులలో ఉన్న మన మల్లారం లింగేశ్వర స్వామి పిట్లకృష్ణ గురుస్వామికి పాదాభివందనం చేస్తూ, అదేవిధంగా సద్గురు ఆశ్రమం ఇప్పకాయల హరిదాస్ గారికి, ఆర్ఎస్ఎస్ గోసేవా క్షేత్ర ప్రముఖ ఆకుతోట రామారావు గారికి, శ్రీరామదూత గోశాల శ్రీనివాస్ గారికి, ఇస్కాన్ బలరాం దాస్ స్వామి గారికి, లోల రాజేంద్ర గురుస్వామికి, రమేష్ గారికి, ఆగాల గురుస్వామికి, మరియు మా హైదరాబాద్కి వచ్చిన మా గురుస్వామి సేవ అంటే బాస్ భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమాజ అధ్యక్షులు రాధాకృష్ణ గారికి, కోటగిరి శ్రీనివాస్ పటేల్ గారికి, జనసాన్ రవీందర్ గారికి, రాని సంతోష్ గారికి మరియు స్వాధ్యాయంలో మా బడేబాయి వారికి, శాస్త్రి వేదిక మీద ఉన్న వేదిక మీద దేశ సేవనే భరతమాత సేవలో ఉన్నట్లే. గో అంటే అన్ని దేవతలు, ముక్కోటి దేవతల స్వరూపమే గోవు. ఒక దేవతకు మనం మొక్కినట్లే. గోపాలు తల్లి పాలతో సమానం. గోపేడ కానీ మూత్రం కానీ నాకన్నా ఎక్కువ స్వామి అందరికీ తెలుసు. ఇవాళ అన్ని రోగాలకు నివారణ అంటే గోమూత్రము, గోపేడ. ఈరోజు గోవుల పరిస్థితి ఎట్లుందో తెలుసు మనకు. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి దినదినం కూడా గోవుల సంఖ్య తగ్గిపోతా ఉంది. గో అంటే ఒక భారతదేశం మన సంస్కృతి సాంప్రదాయాల్లో అతి ముఖ్యమైనది గో. ఒకప్పుడు మనం వింటాం పాశ్చాత్య పూర్వకాలంలో ప్రతి ఇంట్లో కూడా గోవు ఉండేదని. కానీ ఏ ప్రభుత్వం అయితే స్వతంత్రం వచ్చిన తర్వాత పరిపాలన చేసిందో గోవుల సంఖ్య తగ్గుతూ ఉంది, గో సంరక్షణ చేస్తూ ఉంది, గోవధ చట్టం అమలు చేస్తూ ఉంది అంటారు. వాస్తవంగా సంఖ్యాపరంగా చూస్తే గతంలో కన్నా 2016 నుండి గోవధ తగ్గుతూ ఉంది దినదినాభివృద్ధి. ముఖ్యంగా గోశాలలు 2014 నుంచి దేశవ్యాప్తంగా హిందూ ధర్మం గురించి, మన పాశ్చాత్య సంస్కృతి సాంప్రదాయాల గురించి, ముఖ్యంగా గోసేవ గురించి కూడా మొగ్గు చూపుతా ఉన్నారు. అటువైపు ఎప్పుడు లేని విధంగా మన హిందుత్వం దినదినాభివృద్ధి చెందుతా ఉంది. పాదయాత్ర చేస్తున్నారు, మన పోయి మొక్కుతే సరిపోతుంది. నేను వారు పిట్ల కృష్ణస్వామి హిందుత్వం గురించి పనిచేస్తా ఉన్నాడు, గోసేవ గురించి పనిచేస్తా ఉన్నాడు. మతాలు మార్పకుండా అడ్డుకొనాలన్నా మనం అందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. అంటలేదు అనేక సంస్థలు హిందుత్వం గురించి పనిచేస్తూ ఉన్నాయి, గోవుల గురించి పనిచేస్తూ ఉన్నాయి. మనం దాంట్లో భాగస్వామ్యం అవుదాం. మనం కూడా ఒక సంకల్పం తీసుకుందాం. మనం సంపాదించిన దాంట్లో ఒక 5%, రెండు మీ ఇష్టం వచ్చినంత 10% ఇంకా ఎక్కువ దేశం కోసం, ధర్మం కోసం ఖర్చు పెట్టాలా. మన సోదరులు, మనం ఆ గల్లీ సోదరులకు కానీ, మన చుట్టాలకు కానీ, మన స్నేహ బృందానికి కానీ హిందుత్వం గురించి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు అనేక రాష్ట్రాలలో మార్పు ఉంది. గోరక్షణ గురించి, గో సంహారం గురించి మాట్లాడే వాళ్ళు లేరు. మనమే ఎందుకు ఆ పాత్రని నిర్వహించొద్దని మీ అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. గో మాత ఎవరైతే బాలకృష్ణ గారు అంత గొప్ప సంకల్పంతో నిజంగా మన ఇందూరు నగరం ద్వారా రావడం అనేది మనమందరం చేసుకున్న పుణ్యమే. వారి సంకల్పానికి నేను మరొక్కసారి తల వంచి నమస్కరిస్తూ ఉన్నాను, పాదాభివందనం చేస్తా ఉన్నాను. ముందు మన కోసము, మన పిల్లల కోసము, ముందు తరాల కోసం, హిందుత్వం కోసం పనిచేద్దాం. లేదా అంటే ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిస్థితులు ఏంటో మనం గమనిస్తా ఉన్నాం. ఉండాలంటే మనం ముందుకు ముందే తప్పకుండా, ఎందుకంటే మన ధర్మంలో ఉన్న గొప్పతనం అది. చివరికి విజయం సాధించేది ధర్మమే. ఇటువంటి కార్యక్రమంలో మనం వచ్చినప్పుడు మనతో పాటు మన బంధుమిత్రుల్ని, మన సోదరుని, మన కుటుంబ సభ్యుల్ని కూడా తీసుకొస్తే, ప్రతి కార్యక్రమానికి హిందూ కార్యక్రమానికి తీసుకొస్తే తప్పకుండా ఆ కార్యక్రమాలు విజయవంతమైతే మన ఐక్యతనే ఎదుటోళ్లకు హెచ్చరికగా పనిచేస్తారు. మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. దయచేసి, ఎందుకంటే నేను చెప్తా ఉన్నా, నాకు నిజంగా ఇంత చక్కటి స్వామివారు, అనేక మంది పెద్దలు వారి కార్యక్రమాలు పక్కన పెట్టి ఇక్కడికి రావడం జరిగింది.